Hi friends, welcome back to our channel Rojaprasad trends. మనకైతే ఈరోజు ఫుల్ స్టాక్ అండి. ఆషాఢం ఆఫర్ కొంచెం లేట్ అయితే అయింది, ఒక 1 వీక్. కాకపోతే ఫుల్గా మాత్రం స్టాక్ అయితే వచ్చింది. ఫస్ట్ మనం ఆషాఢం ఆఫర్లో ఈ లైట్ వెయిట్ బనారస్ పట్టు శారీస్ అండి. చాలా లైట్ వెయిట్గా చాలా చాలా సూపర్గా సిల్కీగా శారీస్ చాలా బాగున్నాయి. నేనైతే ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. మళ్ళీ మంచి 1000 రూపీస్ శారీ అండి ఇది. మనం వట్టి మామూలు అప్పుడైతే 1000 రూపీస్ ఈ శారీ. ఇప్పుడు ఎంతో ఒకసారి గెస్ చేయండి, ఎంత పెడదాం మనం. చూడండి శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇది మంచి కనకాంబరం అండ్ ఎల్లో కాంబినేషన్లో లైట్ ఆరెంజ్ అండ్ ఎల్లో షేడ్లో ఉంది. డబల్ షేడు కనిపిస్తుందా? డబల్ షేడ్ శారీ అయితే డబల్ షేడ్ ఉంది. మళ్ళీ పింక్ షేడ్, ఎల్లో షేడ్ చాలా బాగుంది. మనకు బార్డర్ వచ్చేసి పింక్. పళ్ళు బ్లౌజ్ చూద్దాం. మంచి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుందండి శారీకి. చూడండి, గ్రీన్ కలర్ పళ్ళు అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఫుల్ కాంట్రాస్ట్ అనమాట. ఇప్పుడు కాంట్రాస్ట్ అనేది చాలా బాగా రన్ అవుతుంది. సంబంధం లేకుండా అసలు శారీకి బ్లౌజెస్ వేయడం అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఈ శారీస్ అన్నమాట. మనకి మంచి లైట్ వెయిట్ శారీ చూసుకోవచ్చు. మళ్ళీ చూడండి, లైట్ వెయిట్ శారీస్ అండి. మంచి బనారస్ లైట్ వెయిట్ బనారస్ సిల్క్లో బెంగుళూరు సిల్క్ అంటారండి ఈ శారీని. అసలు బెంగుళూరు సిల్క్ శారీస్. ఇందులో అయితే మనం ఇప్పుడు కలర్లు చూద్దాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అండి. ఇంకా ఈ శారీ అయితే ఓపెన్ వీడియో చూశారు కదా, అలా ప్రతి శారీకి కాంట్రాస్ట్ ఉంటుంది. మనకు బార్డర్ కలరు కాకుండా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ కలిసి ఎలా వేద్దాం. రేట్ ఎంత అనుకున్నారు ఒకసారి గెస్ చేయగలరా? ఓకే, నేనే రిలీజ్ చేస్తాను. రేట్ అనేది ఈ శారీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది. బార్డర్ వచ్చేసి కూడా మనకి ఎంత నీట్గా ఉందంటే బెంగళూరు సిల్క్ శారీస్ చాలా సూపర్గా ఉన్నాయండి. 1000 రూపీస్ శారీ only 650 ఫ్రీ షిప్పింగ్లో. ఇప్పుడైతే ఇది ఆషాఢం ఆఫర్లో ఉంది. తొందర తొందరగా స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. ఓకే, ఇదొకటి మంచి మంచి కలర్స్ అండి. అసలు ఒకదానికొకటి సంబంధం లేకుండా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ వచ్చేసి 650లో ఇంత మంచి బార్డర్ శారీస్, మళ్ళీ ఇంత మంచి షైనింగ్ క్లాత్లో అయితే ఇప్పటి వరకు లేదండి. సూపర్ కాంబినేషన్తో సూపర్గా ఉన్నాయి శారీస్ మాత్రం. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. మన బార్డర్ వచ్చేసి కూడా చూడండి ఎంత బార్డర్ సూపర్గా తేలిందంటే, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా చాలా నీట్గా మనం చీర ఎలా కడితే అలా ఉంటుంది ఈ క్లాత్. చూడండి ఒకసారి, మనం చింగులు ముడిచినప్పుడు అర్థమైపోతుంది శారీ గురించి ఎలా ఉంటుంది అనేది. ఇట్లా మడిచినప్పుడే తెలిసిపోతుంది చీర గురించి. ఎప్పుడైనా మనం ఏ చీర అయినా ఇట్లా మలిచినప్పుడు తెలిసిపోతుంది. ఇలా ఉంటుంది చూడండి శారీ, మనం ఎలా కడితే అలాగే. ఇప్పుడు ఆషాఢంలో బోనాల స్పెషల్ కోసం ఈ పట్టు శారీస్ అమ్మవార్లకైతే చాలామంది తీసుకెళ్తారు. అట్లాగే మీకు ఎవరికైనా బోనాల స్పెషల్గా సేమ్ కలర్లో ఒక 100 పీసెస్ అలా కావాలన్నా ముందు వీడియో అయితే ఉంటుంది, చూసి మీకు ఏదైనా బార్డర్ శారీస్లో కావాలంటే తక్కువ ప్రైస్లో అయితే మంచి ఆఫర్లో ఉన్నాయండి. చాలా శారీస్ అయితే ఫుల్గా ఉంది స్టాకు. మీకు సేమ్ కలర్లో 50, 100, 200 వరకు కూడా సేమ్ కలర్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్నవారు స్క్రీన్ పై నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ మెసేజ్ చేసి శారీ స్క్రీన్ షాట్ పెట్టడం మర్చిపోవద్దండి. ఓకే, ఇంకా అలాగే స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత మనీ సెండ్ చేసి మీ అడ్రస్ సరిగా పెట్టండి. ఫోన్ నెంబరు, పిన్ నెంబరు, ఇంకా మీ door number. Okay, money send చేసిన స్క్రీన్ షాట్ కూడా పెట్టండి. అప్పుడైతే మీకు కన్ఫ్యూజ్ కాకుండా శారీ అనేది మీకు వన్ డేలో కొరియర్ అయితే చేస్తాము. ఒక రోజు ఆగుతుందేమో లేటుగా, కానీ కొరియర్ ట్రాకింగ్ మాత్రం వన్ డేలో ఇచ్చేస్తామండి. మీకు 4 to 5 డేస్లో శారీ మీకు రీచ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా శారీస్ అయితే ఉన్నాయి చూడండి వెనకాల. ఇవన్నీ ఆఫర్ శారీసే. మనం అన్నీ ఒక్కొక్కటిగా పెడుతూనే ఉంటాం, ఒక్కదానికి ఒక సంబంధం లేకుండా చాలా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. Thank you for watching. Bye.